కూటమి ప్రభుత్వం వచ్చి 100 రోజులు అయిన సందర్భంగా, 100 రోజుల పైన అయిన సందర్భంగా మా బాబు గారి ఆదేశం, అలాగనే మా ప్రియతమ ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మారెడ్డి గారి ఆదేశానుసారం వార్డు విజిట్లు ప్రతి ఒక్క ఇంటికి 27వ వార్డు కలియ తిరుగుతూ వాళ్ళ మనోభావాల్ని తెలుసుకుంటున్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రంలో మంచి జరుగుద్ది, మంచి జరుగుతూ ఉంది, జరగాలని కోరుకుంటూ ఇది మంచి ప్రభుత్వం. ఈ 100 రోజుల కార్యక్రమాల్ని ప్రతి ఒక్కళ్ళు దిగ్విజయం చేయాల్సింది కోరుకుంటున్నాం. Thank you, thank you.
పట్టుకోండి కొంచెం.
अच्छा मास्क के चला रहा था बेटा।
Okay sir, okay.
రా బయటికి.
కొంచెం కిందకి దిగితే కనపడతారు. ఇన్ని స్టెప్పులు ఉంటే ఏడ కనపడతారు?
ఒక మెట్టు దిగండి, ఇంకో మెట్టు దిగండి. చాలు చాలు.
ఓకే.
ఏమో సీను గారిని కనుక్కోండి.
పడుకో, తీసుకోవా?
భీమా తాలూకు సీను అని ఉంటారు కదా లోపల, ఇన్ఛార్జ్ ఉంటారు కదా,
రామా.
ఓకేనా?
మా అందరికంటే కూడా మా బావ
మంచి ప్రభుత్వం.
ఆ నెంబర్ ఇలా ప్రస్తుతం కొంచెం బిజీగా ఉన్నాను, రేపు ఉదయం చూద్దాం ఒకసారి.
ఇదిరా
కొంచెం కిందకి రామ్మ, కొంచెం కిందకి కిందకి.
జర నీచే కూతురు.
కొద్దిగా రా మాట్లాడు.
ఇదే సార్, సార్.
4000 వస్తాయి.
4000 పెన్షన్ పెట్టుకో. వింటున్నావా? 4000 వస్తాయి. డాక్టర్ సామ్రాట్ సార్
బీజేపీ మిత్రపక్షం.
రాగానే డిఎస్సి ఓపెన్ చేస్తామన్నారు. 16,437 టీచర్ పోస్టులకు ఎలిజిబిలిటీ ఇచ్చిండు బాబు గారు.
4000 పెన్షన్.
4000 పెన్షన్, 175 అన్నా క్యాంటీన్లు. కడుబీదలు బతకటానికి, తినటానికి, ఉండటానికి పోతే పెన్షన్లు 4000, ఒక 1000 పెంచి 4000 ఇస్తామన్నారు. తర్వాత 4000 చెప్పిన ఫస్ట్ 3 నెలలు బ్యాలెన్స్ అన్న రోజు నుంచి కూడా బాబు గారు మాట నిలబెట్టుకొని 7000 ఫస్ట్ విడతగా ఇచ్చిన రోజు ఒక పండగ వాతావరణమే కనిపించింది ఆంధ్రప్రదేశ్లో.
ల్యాండ్ టైటిలింగ్
ల్యాండ్ టైటిలింగ్, నీ భూమి మీద నా హక్కు ఉండేది కాకుండా నీ హక్కే కావాలి, నీ పేరే కావాలనే సదుద్దేశంతో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపరిచిండు.
నీదే రద్దు చేయాలి.
ఇవన్నీ
1వ తారీఖు పని తారీఖు జీతాలు అది అన్నీ 1వ తారీఖు.
1వ తారీఖు జీతాలు కానీ పెన్షన్లు కానీ ఇతోధికంగా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా ఇస్తున్న ఏకైక ప్రభుత్వం
విజయవాడ వరదల్లో.
విజయవాడ వరదల్లో ఒక కుర్రోడు కంటే కూడా చాలా యాక్టివ్గా 74-75 సంవత్సరాల వయసులో కూడా బాబు గారు అందరికీ ఆదర్శప్రాయంగా నిలబడ్డారు.
10 రోజులు
ప్రతి చోట కూడా ఆయన అడుగు పడితే ఆయన అడుగు వెనక లక్షలాది అడుగులు వెంటుండి పనిచేసి ఈ వరద బాధితుల్ని ఒడ్డున చేర్పించారు. అయితే ఈ రోజు నుంచి అంటే ప్రతి కుటుంబానికి 25,000 రూపాయలు వరద పీడిత ప్రాంతాల్లో 4 లక్షల చిల్లర మందికి ఇస్తుండ్రు.
ప్రతి కుటుంబానికి 25,000 సహా.
అంటే ఒక్క బెజవాడలోనే 1,50,000 2 లక్షల దాకా ప్రతి ఇంటికి కూడా. అక్కడ సమస్య ఏంటంటే ఆర్థిక సమస్య ఎంత ఉందా, పోయిన ప్రభుత్వంలో జగన్ ప్రభుత్వం 13 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసినా కానీ వాటిని అధిగమించి నేను ఉన్నాననే ఒక భరోసా కల్పిస్తున్న కూటమి ప్రభుత్వానికి మా చంద్రబాబు నాయుడు గారికి ఆశీర్వదించండి.
ధన్యవాదాలు.
కార్యక్రమాలు ఎక్కడ కాంప్రమైజ్ అయ్యట్లేదు, అనుకున్నట్టు చేస్తారని సదుద్దేశంతో ప్రతి ఒక్కరికి తెలియపరచడం.
ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం. మీరు మొన్న
రాముడు మంచి బాలుడు.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.